Hi, hello, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు నేను వసంత యోగా అకాడమీలో అయితే ఉన్నాను. ప్రస్తుతం నాతో పాటు యోగా మాస్టర్ Vasantha Lakshmi మేడం అయితే ఉన్నారు. మేడం మనకి ఎన్నో విధాలుగా యోగాస్లో ఎన్ని ఆసనాస్కి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఎన్నో asanas, ముద్రాస్, ప్రాణాయామం ఎన్నో చెప్పారు. మరి ఈ రోజు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తున్న ఒక ప్రాబ్లం గురించి మాట్లాడబోతున్నాను. మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే చార్మి.
సో మ్యామ్, యోగా చేస్తే ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ ఇప్పుడు మీరు ఎవరిని అడిగినా కూడా ఏమైంది అంటే ఐదర్ ఇన్ఫర్టిలిటీ అంటారు, లేకపోతే pcod అంటారు.
pcod అంటున్నారు
జనాభా ఇంత పెరుగుతుంది, మళ్ళీ ఇన్ఫర్టిలిటీ అండ్ pcod ఎందుకు ఇంత ఆనం అవుతుంది అంటే తెలియదు. రీజన్స్ ఎవరికి అర్థం అవ్వట్లేవు. అసలు pcod అనేది ఎన్ని సంవత్సరాలు అంటే I guess ఒక 10 years కూడా అయ్యుండదు మేడం అందరికి అంత అవగాహన వచ్చి.
వచ్చి.
నేను ఒక 3-4 years నుంచి మా ఆఫీస్లోనే 5-6 దగ్గర విన్నాను నాకు pcod ఉంది అని.
అవును,
ఇదేంటిది అంటే ఎప్పుడూ లేని విధంగా ఎందుకు ఈ మధ్య వినిపిస్తుంది మ్యామ్ ఇది?
pcod మెయిన్ రీజన్ ఒకటి hormonal imbalance and stress.
స్ట్రెస్సా?
Stress ఎక్కువ. చాలా మందికి తెలియని విషయము, స్ట్రెస్ ఉంటే pcod కంపల్సరీ వచ్చేస్తుంది.
ఏ స్ట్రెస్ అయినా, వర్క్, స్టడీ.
ఏ స్ట్రెస్, వర్క్ స్ట్రెస్ కావచ్చు, స్టడీ స్ట్రెస్ కావచ్చు, ఏదైనా సరే, నిద్రపోకుండా స్ట్రెస్ పెట్టుకుంటారు.
ఓకే,
ఇలా మెయిన్ రీజన్, మనం బాడీని ఎప్పుడైతే బాగా కష్టపెడతామో అది ఏదో ఒక రూపంలో మనకి బయట పెడుతుంది.
కరెక్ట్.
మన మైండ్ని బాగా కష్టపెడితే బాడీలో ఫస్ట్ వచ్చే ఎఫెక్ట్ లేడీస్కి అయితే pcod.
అదే
డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఫస్ట్ ఏం చెప్తారంటే స్ట్రెస్ తగ్గించుకోవాలమ్మా అంటారు.
అవును,
వెయిట్ ఎక్కువ ఉన్నామని చెప్పి వెళ్ళామనుకోండి, pcod ఉందమ్మా, బరువు తగ్గాలి అంటే నువ్వు pcod తగ్గించుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, ఇలా చెప్తారనమాట.
స్ట్రెస్ తగ్గించు.
మన లైఫ్ స్టైల్స్ చాలా డిస్టర్బ్ అయిపోయినాయమ్మా. ఇప్పుడు ఎక్కువగా చూసామంటే సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది pcod. ఎందుకంటే వాళ్ళు డే టైంలో పడుకుంటారు, నైట్ టైంలో ఎక్కువ వర్క్స్ చేస్తూ ఉంటారు.
వర్క్.
సో ఆ అన్హెల్దీ టైం వల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువైపోతున్నాయి. pcod వచ్చింది కదా అని చెప్పి దాన్ని వెంటనే క్యూర్ చేసుకుంటున్నారా అంటే, లైక్ యోగాసన న్యాచురల్ రెమెడీస్తో క్యూర్ చేసుకున్నారనుకో పర్లేదు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. జస్ట్ లైక్ pcod అంటే ఏం లేదు, పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్. అది మన ఓవరీస్ మీద చిన్న చిన్న నీటి బుడగలు వస్తాయి.
అదే
దాన్ని స్టార్టింగ్ స్టేజ్లోనే మనము కట్ డౌన్ చేసుకోవడానికి యోగాసనాస్, మంచి డైట్, వాకింగ్, మంచి నిద్ర ఇలా ఉందనుకో తొందరగా తగ్గిపోతుంది.
అదే తగ్గిపోతుంది.
అలా కాకుండా టాబ్లెట్స్, మెడిసిన్ బాగా ఎక్కువ యూస్ చేయడం వల్ల అయితే ఏమవుతుందంటే ప్రాబ్లం తగ్గకపోగా లాంగ్ రన్లో అది ఇన్ఫర్టిలిటీ కూడా అయిపోతుంది.
అలవాటు. అవును. సో రెండు ఒక
రెండు రెండు ఒకదాంతో ఒకటి. pcod అంటే పీరియడ్స్ రాదు, ఇర్రెగ్యులర్ అవుతాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే మనకు ఫర్టిలిటీ ఎలా అవుతుంది?
అవ్వదు.
రాదు ఖచ్చితంగా, అది కామన్ థింగ్ కదా, న్యాచురల్ థింగ్ కదా అది.
న్యాచురల్ థింగ్ కాబట్టి.
సో ముందు మనము ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళు pcod తగ్గించుకోండి అని చెప్తారు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి.
అది అన్నిటికంటే మనం స్ట్రెస్ ఇంకా మెయిన్.
స్ట్రెస్ తగ్గించుకోవాలి.
ఓకే.
స్ట్రెస్ అనగానే మేడం నేనేం చాలా యాక్టివ్గా ఉన్నా, నేను బాగానే ఉన్నా, నాకేం స్ట్రెస్ లేదు అంటారు. అలా కాదు, ఫిజికల్ స్ట్రెస్ ఉంటుంది, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, సైకలాజికల్ స్ట్రెస్ ఉంటుంది.
అవును.
ఫిజికల్లీ చాలా ఓవర్ స్ట్రెయిన్ అవుతూ ఉంటారు, అది ఫిజికల్ స్ట్రెస్.
ఓవర్గా పని చేయడము లేదా ఓవర్గా ట్రావెలింగ్ చేయడం,
ఓవర్ స్ట్రెయిన్ అవ్వడం, ట్రావెలింగ్ కరెక్ట్గా చెప్పాము, ఎక్కువ ట్రావెల్. వాళ్ళు అనుకుంటారు నేను హెల్తీగానే ఉన్నాను, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను, నాకేం స్ట్రెస్ లేదు. కానీ వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే వాళ్ళ బాడీని చాలా స్ట్రెయిన్ చేస్తున్నారు, స్ట్రెస్ చేస్తున్నారు.
వాళ్ళకి తెలియకుండా.
తర్వాత మెంటల్ స్ట్రెస్. మేడం నాకు అట్లాంటిది ఏం లేదు మేడం అంటారు. మొబైల్ చూస్తుంటారా, టీవీస్ చూస్తుంటారా? ఇలా చూస్తూ ఉన్నప్పుడు మనం పర్టికులర్గా ఒక పాయింట్ మీద ఎంత డెప్త్గా అలా చూస్తూ ఉండిపోతాం.
అదే ఇంకా ఏమైంది, ఎందుకైంది, అసలు అనవసరమైన టాపిక్, అది
అది ఎందుకైంది, ఎదుటి వాళ్ళకి ఏమైందో ఏమో కానీ మనం యాంగ్జైటీ ఫీల్ అయిపోతాం కదా.
అనవసరమైన టాపిక్లు మనం.
ఇది మెంటల్ స్ట్రెస్ కాదు, నీకు ఆఫీస్లో చాలా రిలాక్సింగ్గానే ఉన్నారు, బట్ అనవసరమైన విషయాలన్నీ ఎక్కించుకోవడం వల్ల ఇది మెంటల్ స్ట్రెస్ అయిపోతుంది.
ఇది మెంటల్ స్ట్రెస్.
దీంతో పాటు కొంతమందికి రియల్గానే ఆఫీస్లో స్ట్రెస్ ఉంటుంది, లేదా వాళ్ళకి వేరే ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదా స్టడీస్, ఇవంతా కూడా మెంటల్ స్ట్రెస్ కింద.
అదే ఫ్యామిలీ అనుకోవచ్చు ఏదన్నా.
సైకలాజికల్ స్ట్రెస్, ఎదుటి వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎదుటి వాళ్ళు ఎలా పైకి వచ్చేస్తున్నారు, నన్ను దాటి వెళ్ళిపోతున్నారు, ఇవంతా కూడా నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నారు, నేను ఎలా ఉన్నాను అంటే నెగిటివ్ ఇంప్రెస్ చేయాలి.
అదే ఫస్ట్ ఆఫ్ ఎదుటి వాళ్ళని ఎలా ఇంప్రెస్ చేయాలి.
నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ ఉండే వాళ్ళకంతా సైకలాజికల్ స్ట్రెస్ ఉంటుంది.
సో 3 రకాల స్ట్రెస్సెస్ ఉన్నాయి మన లైఫ్లో. మనం అసలు
మనం ఏమీ తెలియదు అనమాట, ఏమీ పట్టించుకోం. నేను చాలా బాగున్నాను, నాకు అట్లాంటిది ఏం ప్రాబ్లం లేదు, నేను స్ట్రెస్ లేదు అని అంటారు.
నవ్వుతూ ఉంటారు.
బట్ అన్నీ లోపల రన్ అవుతూనే ఉంటాయి.
అయ్యే
సో ఇట్లా బాడీ కండిషన్ అనేది ఫిజికల్గా బాగా ఎఫెక్ట్ అయిపోతుంది. ఈ pcod తగ్గించుకోవాలి అంటే మెయిన్ మనం స్ట్రెస్ తగ్గించుకోవాలి. బాడీలో ఈ ఫిజికల్ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ఆసనాలు చేయాలి, మెంటల్ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ప్రాణాయామ చేయాలి, సైకలాజికల్ స్ట్రెస్ తగ్గించుకోవడానికి మెడిటేషన్ చేయాలి.
ఓకే,
అంతా కలిపి ఒక డైలీ ఒక 10 నిమిషాలు మ్యాట్ మీద కూర్చుంటే రిలాక్స్ అయిపోతారు.
సరిపోదు. ఓకే, ఫస్ట్ మా ప్రేక్షకుల కోసం ఎలాంటి యోగా ఆసన చేయాలి మనం?
ఎస్ మా, బద్ధకోనాసన అంటాం. చాలా చాలా సింపుల్ ఆసన, బటర్ఫ్లై అంటారు.
ఓకే
చాలా చాలా ఇష్టంగా చేస్తారు. ఇలా సోల్స్ని జాయిన్ చేసుకుంటాము, ఎంత వీలైతే అంత దగ్గరకు తీసుకుంటాము.
ఓకే
హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకొని ఇలా చక్కగా టోస్ని పట్టేసుకొని బటర్ఫ్లై చేసినట్టు వింగ్, బటర్ఫ్లై ఎలా ఫ్లై చేస్తుంది వింగ్స్, అలా జస్ట్ అలా మూమెంట్ చేస్తూ ఉంటే ఒక 30 టైమ్స్ నుంచి 50 టైమ్స్ వరకు డైలీ ఇదే మూమెంట్.
Okay. Okay.
స్టార్టింగ్లో చాలా సింపుల్గా కిందకే చేయాలి. తర్వాత సెకండ్ స్టేజ్లో బాగా up Down, ఎంత వీలైతే అంత అప్ డౌన్.
Up and down. Okay.
మన ఓవరీ స్టిమ్యులేషన్ బాగా జరగడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది.
Okay.
బాగా చక్కగా మనకి ఇక్కడంతా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది. ఇలా ఒక 30-40 టైమ్స్ రిపీట్ చేసిన తర్వాత ఫార్వర్డ్ బెండింగ్ చేయాలి. మనకు లోయర్ అబ్డోమెన్, మనకు ఓవరీస్ ఎక్కడ ఉంటుంది? లోయర్ అబ్డోమెన్ దగ్గర ఉంటుంది.
Lower అబ్డోమెన్లో.
ఇక్కడ బాగా స్ట్రెచ్ రావడం కోసము డీప్ బ్రీతింగ్ తీసుకొని బ్రీతింగ్ తోటి బ్రీత్ అవుట్ స్లోగా డౌన్, ఎంత వీలైతే అంతే.
ఓకే.
స్టార్టింగ్లో బాగా కంప్లీట్గా డౌన్ అవ్వదు, ఫ్లెక్సిబిలిటీ తక్కువ ఉన్నప్పుడు. ఈ లెవెల్ వరకు వస్తే ఇక్కడే చేయొచ్చు. తర్వాత మెల్లమెల్లగా హెడ్ డౌన్ చేసుకుంటాం.
ఓకే.
ఇలా ఒక 3-4 times inhale, exhale down,
Okay.
inhale up, exhale down.
మీరు ఒక 10 minutes చేస్తే సరిపోతుంది.
Yeah, అంతే. ఇక్కడ ఈ పొజిషన్లో ఒక 10 సెకండ్స్ నుంచి ఒక 1 మినిట్ వరకు రిలాక్స్ అవ్వాలి.
ఓకే.
మళ్ళీ బ్రీతింగ్ తీసుకుంటూ మెల్లగా పైకి వచ్చేస్తాం. ఇది బద్ధకోణాసనం ఆర్ బటర్ఫ్లై. ఒక 30 to 50 counts repeat చేసుకోవాలి. నెక్స్ట్ ఇదే పోజ్ని వాల్ సపోర్ట్ తోటి చేయాలి. అది ఫిజికల్ అండ్ మెంటల్ స్ట్రెస్ని కూడా బాగా తగ్గిస్తుంది. ఎలా చేయాలో చూద్దాం.
ఓకే. సో మేడం ఆల్రెడీ ఆసన చేయడానికి రెడీగా ఉన్నారు. సో మేడం, ఈ ఆసన పేరేంటన్నారు?
ఇది ఉత్తాన పాదాసన.
ఉత్తాన పాదాసన.
జస్ట్ వాల్కి లెగ్స్ పెట్టేస్తాం.
ఓకే. సో ఎలా చేయాలో ఒకసారి మా ప్రేక్షకుల కోసం.
ఎస్, వాల్కి దగ్గరగా వెళ్తాము. హిప్ కొంచెం వాల్కి టచ్ చేసుకుంటాం, లెగ్స్ని పైకి లిఫ్ట్ చేసుకుంటాం.
ఓకే.
ఇలా పెట్టుకున్నప్పుడు బ్లడ్ ఫ్లో ఎలా వెళ్తుంది?
రివర్స్లో వస్తుంది.
రివర్స్లో వెళ్తుంది. ఆబ్వియస్లీ మన అబ్డోమినల్ ఆర్గాన్స్ మొత్తానికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది.
ఓకే.
ఇది pcod problem ఉన్న వాళ్ళకి చాలా మంచిది.
బెనిఫిట్. ఓకే. సో మీరు చూసినట్టు అంటే చాలా ఈజీ ఆసన అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మేడం కూర్చున్న పొజిషన్ చూసారు కదా, చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మనకి ఒక రిలాక్సేషన్ వస్తుంది. ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, మనం కాళ్ళు అలా గోడ కానేసుకుంటేనే ఎంతో రిలాక్సేషన్ వస్తుంది కదా. కానీ ఈ ఆసన వల్ల మనకి స్ట్రెస్ పోతుంది, physical, mental and psychological stress ఏదైతే ఉందో అదంతా పోతుంది. అండ్ pcod సమస్యతో బాధపడే వాళ్ళందరికీ కూడా ఇది the best అని చెప్పొచ్చు. సో మీరు 5 minutes చేయొచ్చు అని చెప్పేసి ఇందాక మేడం అన్నారు. సో మీకు 5 minutes అరే అంతసేపు నేను ఉండలేను అనిపించింది అనుకోండి, ఇంకొంచెం తక్కువ ట్రై చేయండి. కానీ మీరు 5 minutes దగ్గర ఆపరు, 10 minutesకి మీరే ఎక్స్ట్రా చేసుకుంటారు ఖచ్చితంగా. సో మొత్తం ఆసన ఎలా ఉందనేది చూద్దాము.
మెల్లగా తర్వాత మనము ఇంతకుముందు బద్ధకోణాసన సిట్టింగ్లో చూసాం కదా, అలానే లెగ్స్ని డౌన్ చేసుకుంటూ వచ్చేసారు.
ఓకే,
ఇప్పుడు ఇంకా మనకి ఓవరీ స్టిమ్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది.
ఎక్కువ అవుతుంది.
ఇది ఇన్ఫర్టిలిటీ ఉన్న వాళ్ళకు కూడా చాలా బెస్ట్ పోస్చర్. వాల్ మీద చేస్తే చాలా తొందరగా రిలాక్సింగ్గా ఉంటుంది, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే
ఇందులో కూడా అంతే, హ్యాండ్స్ని ఇలాగా చక్కగా పొట్ట మీద పెట్టేసుకొని కళ్ళు మూసుకొని ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ అలా రిలాక్స్ అయిపోవచ్చు.
ఓకే. సో మీరు కూడా ఈ ఆసన ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా, అంటే చాలా ఈజీ ఆసన అని చెప్పుకోవచ్చు. మనకి ఇంటి దగ్గర గోడ ఉన్నప్పుడు అలా కాలు చాపేసి కిందికి ఇలా బటర్ఫ్లై పొజిషన్లో పెట్టి, సపోజ్ మీకు ఇంకా ఎఫెక్టివ్గా కావాలి అంటే మేడంకి ఇటు సైడ్ ఇటొకటి అటొకటి మీరు సోఫా పిల్లోస్ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే కూడా ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ, PCOD ఇవి ఎంతో ఎక్కువగా వింటున్నాం. అండ్ అలాగే చాలా మందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఎన్నో, అంటే ఈ ఆసన వల్ల మనకి బెనిఫిట్సే ఉన్నాయి కానీ అసలు ఎలాంటి ఎఫెక్ట్ అంటే ఏం ప్రాబ్లం అయితే రాదు ఖచ్చితంగా. సో ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా కూడా మీరు ఇలాంటి asanas చేస్తే ఫర్దర్గా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాను కూడా రావు. మెయిన్లీ మీ చిన్నపిల్లలు ఎవరైతే ఇప్పుడు మేడంకి ఇందాక నేను అన్నట్టు పీసీఓడితో చాలామంది బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలతో డైలీ ఒక 5 నిమిషాలే, 5 నిమిషాలు, దానివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం రాదు. మీ ఇంట్లో చిన్నపిల్లలు హ్యాపీగా ఆడుకుంటారు.
మెల్లగా లెగ్స్ని పైకి తీసేసుకొని డౌన్ చేసేసుకొని నార్మల్ పొజిషన్కి వచ్చేయడమే.
రిలాక్స్. ఓకే, సో రిలాక్స్ అయిపోవచ్చు ఇంకా మనం. చూసారు కదా, మరి పీసీఓడికి సంబంధించి మేడం మనకైతే ఫుల్ డీటెయిల్స్ ఇచ్చారు. సో ఇంకొక విషయం కూడా తెలుసుకుందాం, మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి పిల్లలు అనేది కూడా తెలుసుకుందాం. సో మేడం చెప్పండి, ఎలాంటి ఫుడ్ తీసుకోమంటారు?
ఎస్ మా, First whites, మైదా మనము బాగా రిఫైన్ చేసిన ఫుడ్, వైట్ రైస్ ఇట్లాంటివి అవాయిడ్ చేసుకోవాలి.
Why? Okay okay
అవి అస్సలు హెల్దీ కాదు. PCOD ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆయిల్స్ ఎక్కువ ఉన్న అవుట్ సైడ్ ఫుడ్స్ ఖచ్చితంగా అవాయిడ్ చేసుకోవాలి.
ఓకే, మొత్తం ఇంకా అవుట్ సైడ్ ఫుడ్ కొన్ని రోజులు బంద్ చేస్తే ఇంకా బెటర్.
బంద్ చేస్తేనే మంచిది.
ఓకే, చూసుకోండి మరి.
ఇంట్లో ఫుడ్ మీరు ఏది కావాలన్నా ఇంట్లో హ్యాపీగా చేసుకుని తినండి, అవే వద్దని చెప్పడం లేదు. ఈ అవుట్ సైడ్ ఫుడ్ ఎప్పుడైతే మనం తీసుకుంటున్నామో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి మెయిన్ రీజన్ అవే అవుతుంది,
ఓకే, అంటే వాళ్ళు అందులో ఏం కలుపుతారో తెలియదు కదా మేడం ఖచ్చితంగా.
తెలియదు. తర్వాత మనం అవుట్ సైడ్ ఫుడ్ తీసుకుంటున్నప్పుడు దాంతో టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ వేస్తారు కదా, ఈ Tasting salt వల్ల PCOD ప్రాబ్లం అసలు తగ్గదు.
Because flavour. ఓకే, అయితే ఇంట్లో కూడా మనం PCOD ఉంటుంది.
టేస్టింగ్ సాల్ట్ కంప్లీట్గా అవాయిడ్ చేసుకోవాలి,
సో అది కల్లుప్పు అంటారు, దొడ్డు దొడ్డుగా వస్తుంది, అది ఉప్పు వాడచ్చు మేడం.
అది చాలా మంచిది. లేదు అంటే సైంధవ లవణం వాడితే కూడా చాలా మంచిది.
సైంధవలో. ఓకే
సాల్ట్ కొంచెం తక్కువ వాడుకోవాలి, ఆయిల్స్ కొంచెం తక్కువ వాడుకోవాలి. PCOD ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఆవు నెయ్యి ప్యూర్ కౌగి గనక వాడితే చాలా మంచిది.
ఓకే
ఖచ్చితంగా వాళ్ళు వాటరీ కంటెంట్ ఎక్కువ ఉన్న వెజిటబుల్స్ తీసుకోవాలి, లీఫీ వెజిటబుల్స్ తీసుకోవాలి. మెయిన్ థింగ్ ఏంటి అంటే వాళ్ళు ప్రోటీన్ ఉండేలాగా చూసుకోవాలి.
ఓకే
కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు బయట, ప్రోటీన్ కంపల్సరీ ఉండేలాగా చూసుకుంటే వాళ్ళ ఫుడ్ Habits change చేసుకుంటే సరిపోతుంది అంతే.
Diet. ఓకే. సో జస్ట్ ఒక ఫుడ్ డైట్ చేంజ్ చేసి అవి మీరు ఇందాక చెప్పిన ఆసనాలు రెండు చేసేస్తే అయిపో.
ఇంకా మెడిసిన్ దాకా కూడా ఏమి వెళ్ళనక్కర్లేదు.
ఓకే. సో మీరు ఈ ఆసనాలు చేసి ఈ డైట్ ఫాలో అవుతే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మీరు స్ట్రెస్ తగ్గించుకోవాలి. అన్నిటికంటే ముందు మనకి తెలియకుండానే మనం చాలా స్ట్రెస్కి గురవుతూ ఉంటాం. అది నిజానికి మేడమే కాదు అందరూ అంటూ ఉంటారు, కానీ మనమే పట్టించుకోము. నిజానికి ఆ స్ట్రెస్ ఏముందిలే అనుకుంటాం, కానీ ఫస్ట్ మీరు స్ట్రెస్ తగ్గించుకుంటే pcod సమస్య రాదు. pcod సమస్య లేకపోతే ఇన్ఫర్టిలిటీ కూడా ఉండదు. అన్నీ ఇంటర్లింక్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ మన మైండ్ని కామ్ ఉంచుకొని సో మీరు రోజు యోగా అలాగే మెడిటేషన్ చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ మీ దరిదాపుల్లో కూడా రావు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి అండ్ అలాగే మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి దీని గురించి అంటే కింద మీకు కమెంట్ బాక్స్లో తెలియజేస్తే మేము సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.